నమస్తే, Hindu Dharma Chakram ఛానల్కి స్వాగతం. నా పేరు శ్రీకాంత్ శర్మ. గృహప్రవేశము సమయంలో ఇంట్లోకి వెళ్ళేటువంటి సమయానికి ఏ ఏ వస్తువులు తీసుకెళ్ళాలి అనేటువంటి విషయం పైన మనకు యూట్యూబ్లో చాలా వీడియోలు ఉంటాయి. చాలామంది చక్కని సమాచారాన్ని కూడా ఇవ్వడం అనేటువంటిది జరిగింది కూడా. అయితే నేను ఇటీవల ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో మీకు ఆ వీడియోలో వాళ్ళు చూపించినటువంటి విషయాన్ని కూడా నేను ఆ ఫ్రేమ్ను స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ఇంట్లోకి వెళ్ళేటప్పుడు చీపురు కట్టను తీసుకొని వెళ్ళాలి అని ఇందులో వారు ప్రస్తావించడం అనేటువంటి జరిగింది. ఎందుకు చీపురు కట్టను తీసుకొని వెళ్ళాలి అంటే, చీపురు లక్ష్మీ స్వరూపము కనుక చీపురును తీసుకొని వెళ్ళాలి, లక్ష్మీదేవుని వెంట తీసుకెళ్ళినట్టుగా అవుతుంది అని సదరు వీడియోలో వారు చెప్పడం అనేటువంటిది జరిగింది. నిజమే, ఇందులో తప్పు లేదు. చీపురు లక్ష్మీతో సమానం అనే తప్పు లేదు, కానీ లక్ష్మికి ప్రతిరూపం కాదు. ఎందుకంటే చీపురు ద్వారా మనము ఇంట్లో ఉన్నటువంటి చెత్తా చెదారాన్ని పారద్రోలుతూ దరిద్ర లక్ష్మిని బయటికి పారవేస్తున్నాము. అలా ఇంట్లో చెత్తా చెదారము అనేటువంటిది లేకపోతే ఆ ఇల్లు ఆరోగ్యకరంగా ఉంటుంది. ఏ ఇల్లు అయితే ఆరోగ్యకరంగా ఉంటుందో అది లక్ష్మీ అనుగ్రహము ఆ ఇంటికి ఉన్నట్టు. ఆ విధంగా చీపురు లక్ష్మితో సమానం అనేటువంటి విషయం చెప్తారనమాట. అందుకే దీపావళి రోజున అర్ధరాత్రి పూట కొత్త చీపురుడు తీసుకొని పూజించడము, ఆ కొత్త చీపురుతో దీపావళి రోజున రాత్రిపూట ఊడవడం అనేటువంటిది కూడా సాంప్రదాయంలో ఉంది. అంత మాత్రాన చీపురు లక్ష్మితో సమానం కదా అని చెప్పేసి నూతన గృహప్రవేశం సమయంలో తీసుకెళ్లేటువంటి వస్తువుల్లో చీపురు కట్టను తీసుకొని వెళ్ళడం అనేటువంటిది అసలు నేను ఇంతవరకు ఎక్కడా వినలేదు, ఎక్కడా చూడలేదు, ఎవరూ చెప్పగా వినలేదు. మొట్టమొదటిసారి మాత్రమే ఈ వీడియోలో నేను చూడడం అనేటువంటి జరిగింది. ఇది చాలా పొరపాటు. మనము లక్ష్మీదేవి పటాన్ని, లక్ష్మీదేవి విగ్రహాన్ని తీసుకొని వెళ్తాం. ఇంకా లక్ష్మీకి ప్రతిరూపమైన చీపురు తీసుకొని వెళ్ళడం ఏంటి? ఇది చాలా పొరపాటు. అలా తీసుకెళ్ళకూడదు. ఇంట్లోకి వెళ్ళేటువంటి సమయంలో తీసుకెళ్లాల్సినటువంటి వస్తువులు ఏమిటంటే ఇష్టదేవత, కులదేవత ఫోటోలు, ఒక బిందెలో నీళ్లు, ధాన్యము, తమ ఇంట్లో ఉన్నటువంటి దేవతా విగ్రహాలు, నిత్య పూజ చేసుకునేటువంటి దేవతా విగ్రహాలు, ఆవులేగ ప్రతిమ, స్వయం పాకం, ఒక పళ్ళెంలో బియ్యము, కూరగాయలు, పప్పు మొదలైనటువంటి వస్తువులు, ముత్తైదువులు మంగళహారతి పట్టుకొని కొంతమంది ఆడపడుచులు, ఆ ఇంటి యజమానికి ఆడపడుచులు ఎంతమంది ఉంటే అంతమంది ఆడపడుచులు కొత్త బిందెలో నీళ్లు తీసుకొని వెళ్ళడము. ఆ తరువాత గుమ్మడికాయ, మంగళ ద్రవ్యాలైనటువంటి పసుపు, కుంకుమ, పుష్పాలు, ఇలాంటి మంగళకరమైనటువంటి వస్తువులు, వీటితో పాటు కుదిరితే ఆవులేగ మ్యాండేటరీ కానే కాదు, ఆవులేగకు బదులుగా ప్రతిమనే మనము పెట్టుకుంటే సరిపోతుంది. బంధువులు, మిత్రులు, పురోహితులు, ఇలా కొత్త ఇంట్లోకి వెళ్ళేటువంటి సమయంలో ఉండాల్సినటువంటి వస్తువులు, వ్యక్తులు ఇవి. అంతేగాని కొత్త చీపురు కట్టను పట్టుకొని ఇంట్లోకి వెళ్ళడం అనేటువంటిది చాలా పొరపాటు. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే చాలామంది ఇది నిజము, కొత్త చీపురు కట్ట తీసుకొని వెళ్ళాలేమో అనేటువంటి ఆ అపోహతో అలా కొత్త చీపురు ఆ వీడియోలో చెప్పింది నిజమే అనుకునేటువంటి భ్రమపడి అలా కొత్త చీపురు కట్టను పట్టుకొని వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఆ విషయం మీద క్లారిటీ ఇవ్వడం కోసము ఈ వీడియో చేయడం జరిగింది. నన్ను ఒకరు అడిగారనమాట, ఈ ఇమేజ్ ఆ స్క్రీన్ షాట్ పెట్టి, శర్మ గారు ఇది నిజమేనా అండి, కొత్త చీపురు కట్టను ఇంట్లోకి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళాలా అని వాళ్ళు అడగడం వలన సరే ఈ విషయం చాలామందికి ఉపయోగపడుతుంది, నిజమే అనుకుంటారు, పాపం కొత్త చీపురు కట్ట తీసుకొని వెళ్తారు, ఈ విషయం మీద క్లారిటీ ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అనేటువంటిది జరిగింది. మీకు సందేహాలు ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే.